నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. చాలా మంది బెండకాయ వల్ల ఏంటి మేడం అన్ని ఉపయోగాలు, బెండకాయ ఎంత మంచిదా, బెండకాయ గురించి మాకు క్లుప్తంగా తెలియజేయరని చాలా మంది అడిగారు. బెండకాయ ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే బెండకాయలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది, పొటాషియం, మెగ్నీషియం, జింక్, ఎన్నో రకాల విటమిన్స్, మినరల్స్ ఉంటాయి కాబట్టి బెండకాయ అంత అద్భుతంగా పనిచేస్తుంది. సో బెండకాయని ఈజీగా వండుకోవచ్చు. అండ్ బెండకాయ తినడం వల్ల చాలా మందిలో బరువు తగ్గడానికి అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ బెండకాయ గట్ హెల్త్ని చాలా ఇంపార్టెంట్. మోషన్ సరిగా అవ్వట్లేదు అంటే మనం నైట్ నానబెట్టేసుకున్న బెండకాయని మార్నింగ్ లేచి ఆ వాటర్ తాగిన ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత మొత్తం పేగులు క్లీన్ అయిపోతాయి. అండ్ diabetes వాళ్ళలో కూడా విటమిన్ సి అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనివల్ల మనకి షుగర్స్ అనేవి తొందరగా బ్లడ్లో కన్వర్ట్ అవ్వకుండా ఈజీగా డైజెషన్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. కాబట్టి మనకు బెండకాయ షుగర్ని అంత బాగా కంట్రోల్ చేస్తుంది. అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఒక బెండకాయని రెండు ముక్కలు చేసి నీళ్ళలో వేయడం, మెంతులు ఒక అర స్పూన్ వేయడం, రెండు మూడు దాల్చిన చెక్క ముక్కలు వేసి నైట్ నానబెట్టండి. మార్నింగ్ లేచి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకుని ఆ వాటర్ తాగండి. షుగర్ని కంట్రోల్ చేయడానికి, బరువు అధికంగా ఉంటే తగ్గడానికి, గట్ని క్లీన్ చేయడానికి, స్పెషల్లీ స్కిన్ చాలా గ్లో వస్తుంది బెండకాయ వాటర్ తాగడం వల్ల. ఎందుకంటే విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, ఎన్నో రకాల పొటాషియం, మెగ్నీషియం, జింక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇదంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మన స్కిన్ కోసం. అండ్ హెయిర్ కోసం కూడా చాలా మంది యంగ్స్టర్స్ జుట్టు రాలిపోతుంది, జుట్టు రాలిపోతుంది అంటుంటారు. నేను చెప్తుంటాను చాలా వీడియోస్లో, బెండకాయలో ఉన్న విటమిన్స్ అంత స్ట్రాంగ్ ఉంటాయి, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అంటే చాలా వరకు బెండకాయని ఒక ఒక బెండకాయని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ నీళ్ళు చూస్తే జిగురు జిగురుగా ఉంటాయి కదా, ఆ జిగురు వాటర్ని తలలో కొద్దిగా మంచిగా అలా మంచిగా అప్లై చేసేసి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత వాష్ చేయండి. హెయిర్ చాలా వద్దు అండ్ చాలా షైనీగా ఉంటుంది. డాండ్రఫ్ కూడా చాలా వరకు కంట్రోల్లోకి వస్తుంది. డైలీ వద్దు. నరాలకు కూడా చాలా స్ట్రెంథనింగ్ అండ్ హార్ట్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్. కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా కంట్రోల్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎవరికైనా ఉన్నాయనుకోండి, మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అన్న మనం బెండకాయ ఓ నెలలో ఒకసారి తిన్నా కూడా కొంతమంది కష్టమే, కొంతమంది జిగురుగా ఉంటుందని చెప్పి తినరు. చాలా మంది మన చిన్నపిల్లలు చెప్తుంటారు బెండకాయ ఎగ్జామ్స్ అప్పుడు తింటే బ్రెయిన్ బాగా యాక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకంటే దాంట్లో అన్ని అద్భుతమైన విటమిన్స్ ఉన్నాయి కాబట్టి మనకి అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది బెండకాయ బ్రెయిన్ యాక్టివ్గా ఉండడానికి. ఎందుకంటే నేను చాలా వీడియోస్లో చెప్పాను, గట్ క్లీన్గా ఉంటేనే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే మనం బెండకాయని ప్రతిరోజు తీసుకోవడం వల్ల మోషన్ నీట్గా ఫ్లష్ అవుతుంది. మోషన్ ఫ్లీ ఫ్లష్ అయితే మన బ్రెయిన్, మన బాడీలో సెకండ్ బ్రెయిన్ ఏంటంటే గట్. గట్ క్లీన్ అవుతుంది కాబట్టి బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, ఆలోచన విధానం కరెక్ట్గా ఉంటుంది, చదివింది కూడా బాగా గుర్తుంటుంది పిల్లలకి. సో బెండకాయలు ఎంత అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. సో బెండకాయని మనము సింపుల్ అండి, కర్రీ కూడా చాలా ఈజీ. బెండకాయని కట్ చేసేసుకొని పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా వేసేసి కొద్దిగా ఆనియన్స్, కరివేపాకు, కొద్ది జీలకర్ర, ఒక వెల్లుల్లి లైట్గా దంచేసి మూత పెట్టేసి ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత తీసామనుకోండి, మంచిగా కొంతమంది అంటారు మాడిపోతుంది, బెండకాయ మంచిగా స్మూత్ అవుతుంది ఒక మూత పెట్టి అలా తీసిన తర్వాత. మనం ఇలా తిప్పేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా మూత పెడితే చాలా సాఫ్ట్ అవుతుంది కర్రీ. ఆ కర్రీని రైస్లో తినచ్చు, చపాతీలో తినచ్చు, జొన్న రొట్టెలు ఎంత బాగుంటుంది అంటే టేస్ట్ అంత బాగుంటుంది. పిల్లలకి ఈజీగా ఉండాలి వండడానికి కూడా. ఆ మసాలాలు ఈ మసాలాలు పులుపులు అవి ఇవి వేసి వండకుండా సింపుల్గా ఇలా పెట్టడం కూడా చాలా మంచిది. కొంతమంది పిల్లలు బెండకాయని స్ట్రైట్గా మనం నార్మల్గా తినడానికి కూడా ట్రై చేస్తుంటారు. సో బెండకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది స్కిన్కి, హెయిర్కి అండ్ గట్కి అండ్ బ్రెయిన్ కూడా చాలా అల్టిమేట్గా పనిచేస్తుంది. హార్ట్ హెల్త్ని కూడా చాలా మంచిది. కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో బెండకాయల అద్భుతమైన రిజల్ట్స్ మనం తెలుసుకున్నాం కాబట్టి బెండకాయని ప్రతిరోజు పెట్టండి. బెండకాయ కాదండి, బెండకాయ, బీరకాయ, సొరకాయ, పొట్లకాయ, బూడిద గుమ్మడికాయ ఇవన్నీ బెస్ట్ వెజిటబుల్స్. మనం ప్రతిరోజు వండే విధానం చాలా ఈజీ. అన్నిటిని కట్ చేసేసుకొని కొద్దిగా లైట్గా ఆయిల్ వేసేసి పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి వేసి మూత పెడితే మగ్గిన వెంటనే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ రైస్లో తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. రైస్ తక్కువ, కర్రీ ఎక్కువ తింటారు అప్పుడు పిల్లలు కూడా. సో అలా వండుకొని మంచిగా ప్రతి వెజిటబుల్ని, ఆకుకూరల్ని, సీడ్స్ని, పంకిన్ సీడ్స్, కొద్ది వాటర్ మిలన్ సీడ్స్ పౌడర్ చల్లుకొని దింపే ముందు ఒక స్పూన్ చల్లుకొని తిన్నారు ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రతి వెజిటబుల్ని క్రమం తప్పకుండా, బెండకాయ కాదు ప్రతి వెజిటబుల్లో బ్రహ్మాండమైన లాభాలు ఉన్నాయి కాబట్టి ప్రతి వెజిటబుల్ని తినండి, ఆకుకూరల్ని తినండి, హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయండి. ప్రతిరోజు యోగా చేసుకోండి, నీళ్లు ప్రాపర్గా తాగండి, గట్ క్లీన్గా ఉంటుంది, హార్ట్ హెల్దీగా ఉంటుంది, లంగ్స్ క్లియర్గా ఉంటాయి, ఏ ఏ సమస్యలు రావు. గట్ హెల్త్ అండి, గట్ హెల్త్ అనేది ఒక పెద్ద టాపిక్ అయిపోయింది. అసలు గట్ హెల్త్ గురించి అంత ఎందుకు అంత ఇంపార్టెంట్గా మాట్లాడుకుంటున్నాం అంటే గట్కి బాడీకి ఎందుకు అంత కనెక్షన్ ఉంది అందరికి తెలిసిందే. గట్ క్లీన్గా లేకపోతే ఓవరాల్ బాడీ మొత్తం వీక్ అయిపోద్ది, ఏ పని మీద ఫోకస్ చేయలేము. చాలా మందిలో మనం చెప్తూ ఉంటాం గట్ అనేది సెకండ్ బ్రెయిన్. మన ఆలోచనలు కరెక్ట్గా ఉండాలి, స్ట్రెస్ ఉండదు, యాంగ్జైటీ ఉండద్దు, డిప్రెషన్స్, ఓవర్ థింకింగ్ ఇవన్నీ ఉండద్దు అంటే గట్ హెల్దీగా ఉండాలి. ఎవరికైతే గట్ క్లీన్గా లేదో వాళ్ళల్లోనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. యాంగ్జైటీ, స్ట్రెస్, ఓవర్ థింకింగ్, కోపము, ప్రెజర్స్ ఇవన్నీ. సో మెయిన్ మన ఆలోచనలు అన్నీ కరెక్ట్గా ఉండాలంటే క్లీన్ అవ్వాల్సింది పేగులు. మల విసర్జన ప్రతిరోజు అవ్వాలి. ఎవ్రీడే మోషన్కి వెళ్ళని వాళ్ళల్లో చాలా మంది పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ గమనిస్తే ఒక kind of different sticky smell ఉంటుంది బాడీలో. అండ్ దాంతోపాటు ఫేస్ మీద పింపుల్స్ రావడము, జుట్టులో బాగా డాండ్రఫ్ ఎక్కువైపోయి జుట్టు రాలడము, అండ్ స్కిన్ అంతా డ్రైగా టైర్డ్ అయిపోయినట్టు, ఏదైనా పని చేద్దామన్నా సరే శరీరం అనేది యాక్టివ్గా మనం యాక్సెప్ట్ చేయదన్నమాట, యాక్టివ్గా ఉండదు అసలు. వీటన్నిటి కారణం గట్. మోషన్ చాలా చాలా important. Everyday gut clean అయితేనే మనం హెల్దీగా ఉంటాం. This is the fact. ఎందుకంటే చిన్న పాపను తీసుకొచ్చారండి రీసెంట్గా. అమ్మాయి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఒక five four to five years అమ్మాయి ఉంటుంది. సో ఆ అమ్మాయి వచ్చినప్పుడు ఒక టెన్ డేస్ అయింది మోషన్కి వెళ్ళి, almost ten to eight days అయింది మోషన్కి వెళ్ళి. సో నేను అడిగాను ఎందుకు వెళ్ళట్లేదు మోషన్ కంటే, తను ఎక్కువగా జంక్ ఫుడ్ తింటుంది మేడం అని అన్నారు. జంక్ ఫుడ్ తిని మోషన్కి ఇన్ని రోజుల వరకు వెళ్ళకపోతే అమ్మాయిలో బాగా గమనించాల్సింది ఏంటంటే స్కిన్ డ్రై అయిపోయి రఫ్ అయిపోయి మూడ్ స్వింగ్స్ ఎక్కువ, కోపము, పాపకి ఇరిటేషను, సో ఆ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అమ్మాయి. చూడండి, సెవెన్ టు ఎయిట్ డేస్ మోషన్కి వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు. రీసెంట్ కేసు అండి, చిన్న బేబీ అమ్మాయి. సో అమ్మాయికి ఫేస్ మీద పింపుల్స్ వచ్చేసాయి, స్కిన్ అంతా డ్రై అయిపోయి హెయిర్ అంతా బాగా ఊడిపోతుందని తీసుకొచ్చారు. ఇవన్నీ కంప్లైంట్స్ కాదు, మీ అమ్మాయికి రెగ్యులర్గా మోషన్ అవుతుందా లేదని అడిగితే ఎప్పుడో వెళ్తుంది మేడం, కానీ అది క్లీన్గా అయినట్టు అనిపించదు, ప్రాపర్గా మోషన్కి వెళ్ళి టెన్ డేస్ అయింది అమ్మాయి మా అమ్మాయి అని అన్నారు. సో నేను ఫస్ట్ ఏం చేశానంటే మంచిగా బీట్రూట్ని బాగా కట్ చేసి నీళ్ళలో వేసి ఉడకబెట్టి బీట్రూట్ వాటర్ మార్నింగ్ ఒక two fifty three hundred M L ఇప్పించేసి ఇప్పించేసాను. మధ్యాహ్నం పూట మంచిగా చిక్కుడుగాయ విత్ పాలకూర మంచిగా కర్రీ లాగా చేసేసి రైస్తో పెట్టించేసి, ఈవినింగ్ వచ్చాక రెండు జామకాయలు తినిపించేసి throughout the day three and three litres వరకు అండి, two and half to three litres వరకు వాటర్ తాగించాం. సేమ్ ప్రొసీజర్. ఆ అమ్మాయి ఆల్మోస్ట్ నేను చెప్పిన ఇదే సింపుల్ వేలో అమ్మాయి చెప్పడం, అమ్మాయి బాడీ కండిషన్కి అది బాగా సెట్ అయింది. అది చెప్పిన వెంటనే నెక్స్ట్ డే రోజు అమ్మాయికి మోషన్ చాలా ఫ్రీ అయింది మేడం అన్నారు. ఇంకా ఆల్మోస్ట్ నేను చేసి ట్వంటీ డేస్ థర్టీ డేస్ అయింది కేసు. ఇప్పటి వరకు అమ్మాయి కంప్లైంట్స్, ఫేస్ చాలా క్లీన్ అయిపోయింది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది, స్కిన్ చాలా యాక్టివ్ అయింది, she very active. అంత మోషన్లోనే ఉంది చెప్పండి. ఫేస్ మీద ఫేస్ కోసం ఒక డాక్టర్ దగ్గరికి, హెయిర్ కోసం ఒక డాక్టర్ దగ్గరికి, స్కిన్ కోసం రకరకాల కోసం వెళ్దాం అనుకున్నారు. బట్ తెలిసి వస్తే సింపుల్, నేను ఇప్పుడు చెప్పింది ఎగ్జాక్ట్లీ వాటర్ బాగా తాగిచ్చి బీట్రూట్ని మంచిగా, బీట్రూట్లో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, బీట్రూట్ని కర్రీ రూపంలో కానీ సోక్ చేసి వాటర్ తాగిస్తే కానీ మోషన్ చాలా సాఫ్ అవుతుంది పిల్లలకి. అండ్ జామకాయలు మంచిగా తినిపించమని చెప్పాము, వాటర్ని బాగా తాగిచ్చి వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ ఇవ్వమన్నాం. ప్రీవియస్గా అమ్మాయిలో చాలా వరకు జంక్ ఫుడ్స్ ఎక్కువ, చిప్స్, ఈ లేసులు అవి ఇవి అన్నీ తినిపించేసి ఒక అలవాటు అయిపోయింది వాళ్ళకి. సో ఆ అమ్మాయి ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడం వల్ల వాళ్ళ ఓవరాల్ హెల్త్, వాళ్ళ ఫ్యామిలీలో మొత్తం బయట నుంచి తేవడం ఆపేశారు ఫుడ్స్, ఇంట్లో మంచి ఫుడ్ తినడం స్టార్ట్ చేశారు. సో ఆ అమ్మాయి క్లియర్ క్యూర్ అవ్వడం వల్ల వాళ్ళకి ఒక అన్నయ్య ఉన్నాడు, అన్నయ్య కూడా అన్హెల్దీ ఫుడ్స్ అన్నీ వదిలేశాడు. అమ్మాయి అబ్బాయి కూడా చిన్న చిన్న ఇష్యూస్ ఉండే, అవి అబ్బాయి కూడా సేమ్ మంచి డైట్ ఇవ్వడం స్టార్ట్ చేయమని చెప్పాం. ఓవరాల్ హెల్దీ అయిపోయారండి ఇంట్లో. సో నేను నా కేసెస్, నా దగ్గరికి ఏ కేసెస్ వచ్చినా ఫస్ట్ ఫుడ్ మనం మాట్లాడుకుందాం, మంచి ఫుడ్ ఇవ్వడం స్టార్ట్ చేద్దాం, స్కిన్ ఆటోమేటిక్గా గ్లో వస్తుంది, హెయిర్ ఆటోమేటిక్గా థిక్ అవుతుంది, ఆటోమేటిక్గా మోషన్ సాఫ్ అవుతుంది, యాక్టివ్ అవుతారు. చెప్పిన మాట వినట్లేదు పిల్లలు అంటే వాళ్ళు మనం పెట్టే ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంది. మనం మంచి ఫుడ్ పెడితే వాళ్ళు యాక్టివ్గా వింటారు, ఏ చెప్పినా చేస్తారు. మనం చెప్పి మనం ఇచ్చే ఫుడ్ కరెక్ట్ లేనప్పుడు పిల్లలు వినట్లేదని పిల్లలు ఇట్లా, ఆ పిల్లలు ఇట్లా, ఈ పిల్లలు అట్లున్నారు, వాళ్ళ ఇంట్లో పక్కనింటి పిల్లలు ఇట్లున్నారు, మన పిల్లలు ఎందుకు ఇట్లున్నారు ఆలోచించద్దు. మనం ఇచ్చే ఫుడ్ కరెక్ట్గా ఉంటే వాళ్ళ ఆలోచన విధానం కూడా కరెక్ట్గా ఉంటుంది. ఏదైనా ఫుడ్ మనం మంచి ఫుడ్, మంచి జ్యూసెస్, మంచి ఆకుకూరలు ఇస్తే బ్రెయిన్కి అదే బ్లడ్ వెళ్తుంది, యాక్టివ్గా పనిచేస్తుంది, చెప్పిన మాట వింటారు. సో పిల్లల గురించి ఎందుకు గట్ గురించి మాట్లాడుతున్నా అంటే పిల్లల్లోనే ఎక్కువ శాతం కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
సో పిల్లలకి ఇచ్చే ఫుడ్లో eighty percent of junk foods ఉన్నాయండి. డెఫినెట్గా పెప్సీలు, కిండర్ జాలు, ఇవి అవి చాక్లెట్స్ ఇవన్నీ అవసరం లేదు. వాటన్నిటి గురించి తెలుసు మనం, కానీ పిల్లలు ఆశపడుతున్నారు కదా అని తెచ్చిపెట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాం మనం. పిల్లల్ని మన పిల్లల్ని ఎవరితో వేరే వాళ్ళ పిల్లలతో కంపారిజన్స్ చేయొద్దు. మనం పెట్టే ఫుడ్ కరెక్ట్గా ఉంటేనే మన పిల్లల ఆలోచనలు కరెక్ట్గా ఉంటాయి, వాళ్ళ గట్ క్లీన్గా ఉంటుంది, స్కిన్ క్లీన్గా ఉంటుంది, హెయిర్ క్లీన్గా ఉంటుంది, ఫేస్ క్లీన్గా ఉంటుంది, ఎవ్రీథింగ్ క్లీన్గా ఉంటుంది. అమ్మాయిల్లో పీరియడ్ ఇర్రెగ్యులర్, మెచ్యూర్ తొందరగా అయిపోతున్నారు, పీరియడ్ ఇర్రెగ్యులర్గా అవుతుంది. ఎందుకు ఇర్రెగ్యులర్గా అవుతుంది అండ్ ఎందుకు తొందరగా మెచ్యూర్ అవుతున్నారు? ఇంచి ఇచ్చే ఇచ్చే ఫుడ్ మెయిన్ కల్ప్రిట్ కిచెనేనండి. కిచెన్లో అంత చెత్త ఫుడ్లు అన్నీ వదిలేసి మంచిగా pumpkin seeds, watermelon seeds, sunflower seeds, phool makhana, నువ్వులు, తెల్ల నువ్వులు కానీ నువ్వులు మంచిగా, ఫ్లాక్స్ సీడ్స్, పంకిన్ మన వాల్నట్స్, పిస్తా, ఇవన్నీ ఒక్కొక్క బాక్స్లో నింపుకో. ఇవి నేను ఒక్కటి చెప్తానండి, మనం జంక్ ఫుడ్స్కి తెచ్చిపెట్టి అంత డబ్బులు పెట్టే బదులు ఈ నట్స్కి పెడితే ఆరోగ్యం బాగుంటుంది. ఇవన్నీ కాస్ట్లీ మేడం, ఎక్కడ తెచ్చుకుంటాం చెప్తున్నాను కదా. మనం బయట తెచ్చి డబ్బా ఫ్రూట్స్లు, డబ్బా ఇవి మన డబ్బా చెత్త ఫ్రూట్, చెత్త అన్ని ఫ్రోజన్వి అవన్నీ తెచ్చుకునే బదులు మంచి ఫ్రూట్స్, మంచి వెజిటబుల్స్, సీడ్స్. ఈ సీడ్స్ మ్యాండేటరీ అండి, చాలా మంచి పిల్లలకి మంచిది, మనకి మంచిది, యాక్టివ్గా ఉంటాం పిల్లలు. ఆల్మండ్స్ దాని ప్రాముఖ్యత తెలుసు, తెచ్చి పెట్టుకుంటున్నాం. వాల్నట్స్ ప్రాముఖ్యత తెలిసి పెట్టుకుంటున్నాం. Pumpkin seeds, watermelon seeds దానికంటే ధర ధర తక్కువ, మంచిగా కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు. అవన్నీ తెచ్చి పిల్లలకి మంచి ఫుడ్ పెట్టండి, ఫ్రూట్స్ బాగా పెట్టండి. ఆరెంజెస్ దొరుకుతున్నాయి పిల్లలకి. ఎవరికైనా గట్ క్లీన్గా లేకపోతే నేను మంచిగా వాటర్ని ఒక టూ లీటర్స్ వాటర్ తీసుకుని ఆరెంజెస్ని స్లైసెస్ చేసేసి వాటర్లో వేసేసుకుని orange water throughout the day తాగించండి. ఒకరోజు ఆరెంజ్ వాటర్, ఒకరోజు యాపిల్ని స్లైసెస్ చేసేసి చిన్న దాల్చిన చెక్క ముక్క చేసి వేసి ఆ మూడు లీటర్ల వాటర్ ఒక ఒక యాపిల్ని స్లైసెస్ చేసి నీళ్ళలో వేసి రెండు మూడు దాల్చిన చెక్క ముక్కలు వేసుకుని మూడు లీటర్ ప్రిపేర్ చేసుకుని అది తాగిస్తూ ఉండండి త్రూ అవుట్ the day. అలా నాలుగైదు రోజులు ఆరెంజ్ ఆరెంజ్ వాటర్ ఒక రోజు, యాపిల్ విత్ సినమన్ వాటర్ ఒక రోజు, కీరా వాటర్ ఒక రోజు, కొత్తిమీర పుదీనా ఒక రోజు వాటర్. సో ఇలాగా డిఫరెంట్ జీరా పుదీనా వేసి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకుని అలా ఐదు రోజులు ఐదు రకాల వాటర్ ఇవ్వండి. మోషన్ సాఫ్ అవుతుంది, they are very active, gut క్లీన్గా ఉంటుంది. డీటాక్స్ అయితేనే కదా బాడీ హెల్తీగా ఉంటుంది. సో పిల్లల్లో ఎన్నో రకాల సమస్యలు చూస్తున్నాం. వాటన్నిటిని క్యూర్ చేయాలంటే మనం ప్యాకెట్ ఫుడ్స్, బయట నుంచి తెచ్చే ఫుడ్స్ ఇవన్నీ ఆపేసి మంచి fruits, vegetables, seeds, healthy foods పిల్లల కోసమే కదా ఏదైనా సరే మంచి ఫుడ్ వాళ్ళతో పాటు మనం కూడా తింటే మనం కూడా హెల్తీగా ఉంటాం, ఓవరాల్ ఫ్యామిలీ హెల్తీగా ఉంటుంది, ఇంకా టెన్షన్ లేదు. కంటి సమస్యలు పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ అధికంగా అయిపోతున్నాయండి. మనం ఒక క్లాస్ రూమ్లోకి వెళ్ళి చూస్తే almost eighty to seventy percent పిల్లలకు స్పెట్స్ ఉన్నాయి. అసలు పిల్లలు కానీ ఒక ఫిఫ్టీ దాటిన తర్వాత వాళ్ళకి కానీ అధికంగా చూస్తున్నాం. ఏ మిడిల్ ఏజ్ వాళ్ళకు కూడా ఉన్నాయి కానీ స్పెట్స్, కానీ ఈ ఏజ్ చిన్న చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఎందుకు అధికంగా ఉన్నాయి అని మనం గమనిస్తే అధికంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి కొద్దిగా అవగాహన ఉండి యూజ్ చేస్తున్నారు మొబైల్, కానీ తక్కువగా యూజ్ చేస్తున్నారు. బట్ చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అధికంగా యూజ్ చేస్తున్నారు. మనం ఎక్కడైనా కనుక్కుంటే పెద్దవాళ్ళు ఏంటంటే పడుకోవడానికి తొందరగా పడుకోవడానికి వెళ్తారు, నిద్ర పట్టట్లేదని మొబైల్ పట్టుకుంటారు, చూస్తూనే ఉంటారు. ఎంత బ్యాడ్ రేడియేషన్స్ అండి ఇవి. దానివల్ల స్కిన్ పాడవుతుంది. మొబైల్ యూజ్ చేయడం వల్ల ఆ స్క్రీన్ అంతా మన కళ్ళ మీద పడి స్కిన్ పాడవుతుంది, ఐస్ పాడవుతున్నాయి. ఐస్ మెయిన్ చూపు మందగించింది అనుకోండి, మనం కంటద్దాలు పెట్టుకొని ఏం చూడగలుగుతాం అందమైన ప్రపంచాన్ని? స్పెట్స్ చాలా చాలా భయంకరమైన సైట్ పెరుగుతూనే పోతుంది కానీ తగ్గడం అనేది జరగట్లేదు. ఒకటి మనమే చేతులారా తెచ్చుకుంటున్న పెద్ద సమస్య అంటే అది చే మనం కంటి సమస్య. మొబైల్ యూజ్ చేయకండి. ఒక మనిషి ఒక నిమిషంలో పన్నెండు నుంచి పదహారు సార్లు బ్లింక్ చేయాలి ఐస్. మనం ఏదైనా మొబైల్ చూస్తూ ఉన్నాం అనుకోండి, బ్లింక్ చేయము. మేబీ గం ఒక నిమిషానికి మనం మూడు రెండు మూడు సార్లు తప్ప ఎక్కువగా బ్లింక్ చేయట్లేదు. ఎందుకంటే ఫోకస్ చేసి చూస్తూ ఉంటాం కాబట్టి బ్లింక్ చేయం మనం. ఒక మనిషి కంపల్సరీ ఒక పన్నెండు లేదా పదహారు సార్లు బ్లింక్ చేయాలి, మ్యాండేటరీ. సో బేసికల్లీ మనం ఎక్కువగా మొబైల్ చూడడం వల్ల ఎందుకు మన కంటి సమస్యలు వస్తాయని దాని గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పుడు యాజ్ డాక్టర్గా మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు కంటి దగ్గర ఒక లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ కంటి మనం టీయర్స్ అంటారు కదా, ఆ టీయర్స్ అనేవి మనం మనం స్ప్రెడ్ అవ్వాలి. ఆ స్ప్రెడ్ అవ్వకుండా అలా చూస్తున్నాం అనుకోండి, స్ప్రెడ్ అవ్వు. ఇలా బ్లింక్ చేసామనుకోండి స్ప్రెడ్ అవుతాయి, బ్లింక్ చేసామనుకోండి స్ప్రెడ్ అవుతాయి, బ్లింక్ చేస్తే స్ప్రెడ్ అవుతాయి. మనం తదేకంగా చూస్తున్నాం అనుకోండి స్ప్రెడ్ అవ్వవు, దానివల్ల డ్రై అయిపోతుంది ఐస్. దానివల్ల మనకి ఏమవుతుంది, డ్రై ఐస్ సమస్యలు ఎక్కువ అయిపోతున్నాయి. చాలా మందిలో కెట్రాక్ట్ సర్జరీస్ జరుగుతున్నాయి, డ్రై ఐస్ ఉండడం వల్ల డ్రాప్స్ వేసుకుంటూ ఉంటారు. ఎందుకు వేసుకుంటున్నారు వీళ్ళు? అధికంగా మొబైల్ యూజ్ చేయడం వల్ల. అంటే బ్లింకింగ్ కరెక్ట్ ఉండాలని చెప్పాను కదా, ఆ బ్లింక్ కరెక్ట్గా లేకపోతే ఆ ఆ లిక్విడ్ అనేది స్ప్రెడ్ అవ్వదు మనకి. దానివల్ల స్కిన్ మనం డ్రై అయిపోయి, అండ్ ఎక్కువగా తదేకంగా చూస్తున్నాం అనుకోండి, ఆ చుట్టూ మజిల్ ఉంటుంది కదా. ఇప్పుడు మనం శరీరానికి ఎక్సర్సైజ్ ప్రతిరోజు చేయండి అంటాం. ఎందుకు? యాక్టివ్గా ఉండడానికి, ఎనర్జెటిక్గా ఉండడానికి, బరువు అధికంగా ఉంటే బరువు తగ్గడానికి, ఏ సమస్య ఉన్నా పోవడానికి ప్రతిరోజు యోగా చేయమంటాం, అవునా? మరి కంటికి ఏం యోగా చేస్తున్నాం మనం? ప్రతిరోజు పొద్దున్న లేచాక ఆ చుట్టూ ఉన్న మజిల్కి ఎక్సర్సైజ్ చేయాలి కదా. మనం పొద్దున్న లేచాక ఏం చెప్తాము? Eyeball movements up down up down, సైడ్కి right left right left right up left down left up right down right up left down left up right down right up left down left up right down. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నాతో పాటు ఈ మూమెంట్ చేసినప్పుడు మనం కళ్ళు ఐస్ క్లోజ్ చేసి ఈ మూమెంట్ చేసాక ఎంత రిలాక్స్ ఉంటుంది చూడండి. అంటే చుట్టూ మజిల్కి మనం మొబిలిటీ చేస్తాం. అంటే రోజు బాడీ మొత్తం ఎక్సర్సైజ్ చేస్తే బాడీ ఎంత యాక్టివ్ అవుతుంది, అలాగే కంటి చుట్టూ ఉన్న మజిల్ కూడా మనం డైలీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల యాక్టివ్ ఉంటాయి మజిల్. దానివల్ల రక్త ప్రసరణ బాగుంటుంది, కంటి గుడ్డు హెల్దీగా ఉంటుంది. ప్రతిరోజు పొద్దునే లేచి మంచిగా మార్నింగ్ ఎండకు అలా కూర్చొని I exercise చేయండి, వార్మప్స్ చేయండి, చిన్న చిన్న ఎక్సర్సైజ్, యోగా, ప్రాణాయామాస్ చేయండి అని ఎందుకు చెప్తాం? ఓవరాల్ మజిల్ హెల్తీగా ఉంటే యాక్టివ్గా ఉంటాయి ఆర్టరీస్, రక్త ప్రసరణ బాగుంటుంది, అన్ని సమస్యలు రావు మనకి. కాబట్టి ప్రతిరోజు ఐబాల్ మూమెంట్ చేసుకోవాలి. బ్లింక్స్ చాలా ఇంపార్టెంట్. మొబైల్ యూజ్ చేయడం ఆపేసేయండి దయచేసి, ఎందుకంటే సమస్య పెద్దగా అయితే సర్జరీసే. ఇంకా సో కాబట్టి అధికంగా యూజ్ చేస్తుంటే క్రమంగా క్రమంగా స్లోగా స్లోగా ఆపండి. శరీరం అనేది చాలా చాలా ఇంపార్టెంట్, హెల్త్ చాలా ఇంపార్టెంట్. సో డిన్నర్ ఎర్లీగా జొన్న రొట్టెలు, సొరకాయ, బీరకాయ, క్యారెట్, పాలకూర అన్ని తురిమేసేసి కొద్ది జీలకర్ర, కొద్దిగా నువ్వులు వేసి, ఫ్లాక్స్ సీడ్స్ వేసి, కొద్ది వేడి నీళ్ళు వేసి మంచి కలిపి కొద్ది వాము కూడా వేసుకోండి, మంచిది. చపాతీ చేసుకోండి జొన్న రొట్టె, ఒకరోజు జొన్న రొట్టె చేసుకోండి, ఒకరోజు తోటకూర విత్తనాలు, ఎంత నరాలకి మంచి బలం తోటకూర విత్తనాలు దొరుకుతాయి, చాలా వీడియోస్లో మనం చెప్పాం. తోటకూర విత్తనాలు పౌడర్ దొరుకుతుంది, దాంతో చపాతీ చేసుకోండి. ఒకరోజు రాగి రొట్టి, ఒకరోజు సజ్జ రొట్టె అలా చేసుకుని ఆకుకూరలు ఎక్కువ వేసుకొని వెజిటబుల్స్ కూడా తురిమేసుకొని చపాతీ చేసుకోండి. ఇంతే హెల్దీ ఫుడ్ తింటే కంటి సమస్యలు రావు, అండ్ బాడీ హెల్తీగా ఉంటుంది, ఏ సమస్యలు రావు మనకి. సో కాబట్టి హెల్త్ అనేది మన చేతుల్లోనే ఉంది. హ్యాపీగా మంచిగా కాపాడుకుంటే అది ఎప్పుడు హెల్తీగా ఉంటాం, హ్యాపీగా కూడా ఉంటాం. నిద్రలేమి సమస్య, నిద్ర పట్టట్లేదు మేడం, మాకు నిద్ర పట్టట్లేదు, మేము ఏం చేసినా నిద్ర పట్టట్లేదు, ఏం చేసిన దాంట్లో ఒకటి కరెక్షన్ చేసుకోవాల్సింది మొబైల్. ఎందుకు ఈ మేడం ప్రతిసారి మొబైల్ యూజ్ చేయొద్దు అంటారు, మొబైల్ వల్ల అన్ని రోగాలు వస్తున్నాయి కాబట్టి మొబైల్ యూజ్ చేయొద్దండి అని చెప్తాను నేను. డెఫినెట్గానే మనకు కూడా తెలుసు, కానీ మనమే తప్పు చేస్తుంటాం. మొబైల్ అనేది అవసరం ఉంటే యూజ్ చేయాలి, అనవసరంగా చూసి రాత్రిపూట ప్రత్యేకంగా, పగలపూట ఓకే ఒకసారి అవసరం ఉంటే చూసుకొని అలా పక్కన పెట్టేయచ్చు, కానీ రాత్రిపూట పడుకుంటున్నప్పుడు తొమ్మిది గంటలకు మొబైల్ అసలు ఈవినింగ్ సిక్స్ సిక్స్ సెవెన్ దాటిన తర్వాత మొబైల్స్ పక్కన పెట్టేసేయాలి అవసరం ఉంటే తప్ప. సో నైన్కి పడుకోవాలి పెద్దవాళ్ళు ప్రత్యేకంగా, ఎందుకంటే పెద్దవాళ్ళలోని ఈ నిద్రలేని సమస్య అధికంగా ఉంది. యంగ్స్టర్స్లో కూడా ఉంది, మేబీ వర్క్ స్ట్రెస్, టెన్షన్స్, వాళ్ళకి ఏవో ఉంటాయి ప్రెజర్స్, వాళ్ళు కూడా అవగాహన తెలుసుకొని తొందరగా పడుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పెద్దవాళ్ళలో ఈ మధ్య ఈ మధ్య ఈ నిద్రలేని సమస్య అధికంగా అయిపోయింది. రీసెంట్ కూడా మన దగ్గరకు వచ్చిన కేసెస్లో చాలా వరకు నిద్ర రావట్లేదు, నిద్ర రావట్లేదు, నిద్ర రావట్లేదు. నేను వాళ్ళలో మెయిన్ చేంజ్ చేసింది మొబైల్ యూజ్ చేయడం ఆపేసండి. తొమ్మిది గంటలకల్లా అక్కడ పక్కన పడేసాను ఫోన్. బయట నైన్ నైన్ థర్టీ ప్రశాంతంగా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి హాఫ్ బకెట్ వెన్నీళ్ళలో ఒక్క స్పూన్ సాల్ట్ కానీ ధనియాలు కానీ వేసుకొని కాళ్ళు పెట్టుకోండి. రూమ్లో ఇట్లా ఆపేసి కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని ప్రశాంతంగా పడుకొని మెడిటేషన్ చేసుకుంటూ బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది. పొద్దున్న ఎర్లీగా ఫైవ్కి లెగుస్తాం, లేచాం కదా పొద్దున్నే మంచిగా లేచి మల విసర్జన చేసి హ్యాపీగా వన్ అవర్ కొద్దిగా కూర్చున్న చిన్న చిన్న ఆసనాసు, ప్రాణాయామ, మెడిటేషన్ చేసుకోండి. పొద్దునే బై సిక్స్ కల్లా అయిపోతాయి ఆసనాస్, మెడిటేషన్స్, మల విసర్జన కూడా అయిపోతుంది. సిక్స్కి అలాగా వాక్ చేసుకుంటూ వచ్చి ప్రశాంతంగా మంచిగా రాగి జావ తాగడం కానీ, క్యారెట్ జ్యూస్ తాగడం కానీ, డిపెండ్స్ మీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ లిమిట్గా తీసుకోండి. లంచ్కి వచ్చాక మంచిగా బ్రౌన్ రైస్ కానీ, జొన్నన్నం కానీ, ఇవన్నీ వెజిటబుల్స్ అన్నీ కలుపుకొని కర్రీ లాగా చేసుకొని కిచిడి లాగా చేసుకుని తినడం, ఎర్లీగా డిన్నర్ చేయడం. మీరు పడుకోవడానికి వన్ అవర్ ముందు తిన్నారనుకోండి నిద్ర సరిగా రాదు, దానివల్ల సమస్యలు ఎక్కువ అయిపోతాయి, డైజెషన్ ఉండదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, ఇవన్నీ వస్తాయి. తొందరగా పడుకోవాలి, తొందరగా పడుకుంటేనే తొందరగా లెగుస్తాం. సో తొందరగా తింటేనే డైజెషన్ బాగా అవుతుంది, స్టమక్ కొద్దిగా ఫ్రీ అవుతుంది కాబట్టి తొందరగా నిద్ర పడుతుంది. ఏదైనా అండి, నిద్రలేని సమస్య కానీ, కంటి సమస్యలు కానీ, గట్ ప్రాబ్లం కానీ, బరువు కానీ, జుట్టు రాలడం కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, ఏదైనా సరే మన అలవాట్లు కరెక్ట్గా లేకపోతేనే వస్తాయి. అలవాట్లు కరెక్ట్ చేసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. ఎంతమంది కేసెస్ మా దగ్గరికి వచ్చినా నేను ఒక్కటే చెప్తా, మీరు మార్చుకోవడానికి బా మన శరీరంలో ఉన్న ఎన్నో రకాల చేంజెస్ ఉన్నాయి కదా, అవన్నీ మార్చుకోవడానికి హెల్దీ వేలో కరెక్ట్గా ఉన్నారా అంటేనే వెళ్తాను ముందుకు, లేకపోతే నేను వెళ్ళను. ఎందుకంటే మనస్సు గట్టిగా నిర్ణయించుకోవాలి, మనం హెల్దీగా ఉండాలి. ఇవన్నీ క్రేవింగ్స్, అరే తొందరగా పడుకోవాలి, తొందరగా లెగాలి, యోగా చేసుకోవాలి, హెల్దీ ఫుడ్ తినాలి, బయట ఫుడ్స్ ఆపేసేయాలి. ఒక రోజు రెండు రోజులు ముచ్చట కాదు ఇది, ప్రతిరోజు చేయాలి. ప్రతిరోజు హెల్దీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, ఎప్పుడు యంగ్గా ఉండాలి, డైనమిక్గా యాక్టివ్గా ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. అంతా ఆహారంలోనే ఉంది. నా దగ్గర రావాల్సిన అవసరమే లేదు, ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. ఫస్ట్ మనం మార్చుకోవాల్సింది మన అలవాట్లు. హెల్తీగా మార్చుకుందాం, యాక్టివ్గా ఉందాం. బెండకాయలు తినండి, సోరకాయ, బీరకాయ, ఎన్ని వెజిటబుల్స్ ఉన్నాయి. అద్భుతమైన దేవుడిచ్చిన వరం వెజిటబుల్స్, ఆకుకూరలు, ఫ్రూట్స్, అన్ని సీజన్కి సంబంధించినవి బయట పెట్టాడు దేవుడు. అరే వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. వాతావరణం చేంజ్ అయిందా, దేవుడు సృష్టి ధర్మం అది. ఈ వాతావరణానికి ఇప్పుడు మనం వింటర్లో మ్యాక్సిమం ఎక్కువ ఏం చూస్తాం చెప్పండి? పర్షిమన్ ఫ్రూట్స్ చూస్తాము, బెర్రీస్ చూస్తాము, అండ్ పపాయ ఫ్రూట్స్ చూస్తాము, దానిమ్మకాయలు చూస్తాము, జామకాయలు చూస్తాము. ఇవన్నీ సీజన్లో దొరికే ఫ్రూట్స్. ఈ సీజన్లో ఇవన్నీ దొరుకుతాయి. మళ్ళీ ఈ సీజన్ దాటి సమ్మర్లోకి వచ్చామనుకోండి, సమ్మర్లో ఏం కనపడతాయి మనకి? మామిడికాయలు దొరుకుతాయి, తాటి ముంజలు దొరుకుతాయి, ఇవన్నీ దొరుకుతాయి మనకి. సో ఇవన్నీ సీజనల్ సీజన్ ఫ్రూట్స్ మన దేవుడు వరంలాగా బయట మనకి మంచి కనబడుతూనే ఉంటాయి. అవి తెప్పించుకొని తినడం తినడమే. కానీ దాని పక్కన కలర్ఫుల్గా జంక్ ఫుడ్ దొరుకుతా ఉంటే దాని వైపు వెళ్ళిపోతే ఇంకా ఆరోగ్యం ఎక్కడ బాగుంటుంది చెప్పండి? ఆరోగ్యం అనేది మనం చూస్ చేసుకునే ఫుడ్ని బట్టి ఉంటుంది. మనం ఏం చూస్ చూసుకు చేసుకుంటున్నాం. రెండు ఉన్నాయి, హెల్దీ ఫుడ్లు ఉన్నాయి, అన్హెల్దీ ఫుడ్స్ ఉన్నాయి. సో జనరేషన్ ఎంత మారినా సరే ఎప్పుడు హెల్దీగా ఉండాలని కోరుకుంటే హెల్దీ వైపు వెళ్తాం. దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి బ్యాడ్ వైపు వెళ్ళామనుకోండి, ఆరోగ్యం పాడవుతుంది. ఇంకా జనరేషన్ మీద వేయడం అంతే తప్పు. ఎందుకంటే ఫ్యాక్ట్ అండి. ఎందుకంటే ఎన్నో కేసెస్ చూస్తున్నాను కదా పర్ డే, మోకాళ్ళ నొప్పులని, బ్యాక్ పెయిన్స్ అని, నిద్ర లేదని, మోషన్ సరిగా అవ్వలేదని, స్కిన్ పాడైందని, స్కిన్ లూజ్ అయిందని, ఎన్నో రకాల సమస్యలు తీసుకొస్తారు. మనం ఏం తింటున్నామో అదే మన ఆరోగ్యం. కరెక్ట్గా తింటే ఆరోగ్యం బాగుంటుంది, కరెక్ట్గా తినకపోతే ఆరోగ్యం పాలవుతాం, గోళీలు వేసుకోవాలి, ఇబ్బంది పడాలి, నొప్పులతో ఇవన్నిటికీ సఫర్ అవ్వాలి. అవసరం ఏముంది? కాబట్టి సీరియస్గా చెప్తున్నారు మేడం అంటే నిజంగానే కే అది పాయింటే అలాంటిది కాబట్టి చెప్తున్నాను. సో హెల్దీ అంటే ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అదే మన మెయిన్ ఇంపార్టెంట్. మనం ఎప్పుడు ఒకరి మీద ఆధారపడి బాధపడుతూ అనారోగ్యంతో ఇబ్బంది పడకుండా ఉండాలంటే కొన్ని రోజులు అలవాటు చేసుకుంటే మంచి హెల్దీ ఫుడ్ని బాగా యాక్టివ్ అవుతుంది బాడీ. తర్వాత కొన్ని రోజులు కాస్త లైఫ్ టైం చేస్తాం మనం. ఉండండి, యాక్టివ్ ఉండడం చాలా ఇంపార్టెంట్. సో మంచి ఫుడ్ని చూస్ చేసుకోండి, హెల్దీగా ఉండండి, యాక్టివ్గా ఉండండి. హెల్దీ ఫుడ్ తింటే ఖచ్చితంగా చేయండి, హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.